హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. లక్ష్మీవారం రోజు లక్ష్మీ అమ్మవారికి అయితే ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిదండి. అదేవిధంగా మారేడు దళాలతో పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం అయితే మనకి కలుగుతుంది. చక్కగా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. లక్ష్మీ అమ్మవారికి అయితే ధూపాన్ని సమర్పించుకోండి. ఈ విధంగా పీఠాన్ని అయితే వేసుకోవాలండి. పీఠం వేసుకున్న తర్వాత చక్కగా ఒక క్లాత్ని అయితే వేసుకోవాలి. దానిపైన ఈ విధంగా కమలం ముగ్గునైతే వేసుకున్నాను. కమలం ముగ్గును వేసుకొని పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా వేసుకోవాలండి. ఈ ముగ్గు పేరు ఏంటో నాకు తెలియదు కానీ ఇవి లక్ష్మీదేవికి సంబంధించిన ముగ్గు అంట. తర్వాత ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని చక్కగా పీఠం పైన పెట్టుకోవాలి. లక్ష్మీ అమ్మవారిని అయితే లక్ష్మీ అమ్మవారిని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పువ్వులతో అలంకరించుకోవాలండి. నేనైతే నందివర్ధన పువ్వులతో మాలను అయితే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా అమ్మకైతే ఈ మాలను సమర్పించిన తర్వాత ఈ విధంగా చామంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ చక్కగా అలంకరించుకున్నానండి. ఈ విధంగా ఒక పీఠాన్ని అయితే తీసుకొని దానిపైన లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. నా దగ్గర అయితే మార్బుల్ లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉన్నది. ఈ విధంగా పెట్టుకొని చామంతి పువ్వులతోనూ గులాబీ పువ్వులతోనూ అలంకరించుకున్నాను. తర్వాత నా దగ్గర హంస దీపాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా రెండు వైపులు కూడా హంస దీపాలను అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా ఒక కంచు ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకొని 5 తమలపాకులను అయితే తీసుకోవాలండి. 5 తమలపాకులను తీసుకొని ఈ విధంగా గంధము, పసుపు, కుంకుమ ఈ విధంగా రాసుకొని చక్కగా బొట్టులను అయితే పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక తమలపాకుని మధ్యలో పెట్టుకున్న తర్వాత 3 ప్రమిదలను అయితే తీసుకోవాలండి. ఒకటి ఈ విధంగా పెద్ద ప్రమిద ఉంటుంది. ఈ విధంగా ఈ ఒక్క పెద్ద ప్రమిదని తీసుకొని ఇందులో పెట్టుకోవాలి. తర్వాత 2 చిన్న ప్రమిదలు ఉంటాయి. ఈ విధంగా 2 చిన్న ప్రమిదలు తీసుకొని అందులో ఉప్పు వేసుకొని ఈ విధంగా గల్లు ఉప్పునైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులో పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొక ప్రమిద తీసుకోవాలి. అందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మూడో ప్రమిదని తీసుకోవాలి. ఇందులో కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఆవు నెయ్యి వేసుకొని 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది. లక్షవారం కానీ శుక్రవారం కానీ సాయంకాలము 6 తర్వాత, లేదంటే ఉదయము 6 లోపు పెట్టుకోవాలి. ఈ విధంగా అగరబత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. లక్ష్మీదేవికి పెట్టుకున్న ఈ 2 దీపాలని ఫస్ట్ వెలిగించుకోవాలి. తర్వాత ఉప్పు దీపాన్ని అయితే వెలిగించుకోవాలి.
ఈ విధంగా ఉప్పు దీపాన్ని వెలిగించుకోవాలి. ఎప్పుడూ కూడా అగ్గిపెట్టెతో దీపాలు ఏవి కూడా వెలిగించకూడదండి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఒకసారి ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి ఉప్పు దీపానికి ఈ విధంగా చూపించుకోవాలి ధూపాన్ని అయితే. ఇప్పుడు ఈ దీపాల్లో పచ్చకర్పూరం వేసుకోవాలండి. పచ్చకర్పూరం వేసుకుంటే చాలా మంచిది. పచ్చకర్పూరం అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము. ఈ విధంగా పచ్చకర్పూరం వేసుకొని దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఇప్పుడు ఈరోజైతే లక్ష్మీ అమ్మవారికి క్షీరదీపాన్ని కూడా వెలిగించుకుంటున్నానండి. ఈ విధంగా ఒక గాజు గ్లాసుని తీసుకొని ఈ విధంగా గాజు బౌల్ని తీసుకొని, లేదంటే చిన్న గాజు పాత్రలు ఏ ఉన్నా సరే తీసుకొని, లేదంటే వెండి గ్లాస్ ఉన్నా సరే తీసుకోవచ్చండి. ఈ విధంగా చక్కగా బొట్లు పెట్టుకొని ఈ ఆవు పాల్లో కొంచెం నెయ్యిని అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఏ విధంగా వెలిగించుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలి. ఈ విధంగా తమలపాకును తీసుకొని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా ఒత్తునైతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఆవు నెయ్యిని అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఈ ఆవు నెయ్యిలో ఈ దీపాన్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా దీపం పెట్టుకొని ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. దీన్నే క్షీరదీపం అని కూడా అంటారు. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం అండి క్షీరదీపం అంటే. లక్ష్మీ అమ్మవారు క్షీర సముద్ర సాగరి అని అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా క్షీరదీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత జలదీపం కూడా వెలిగించుకోవాలండి. ఈ విధంగా ఒక రాగి కానీ ఇత్తడి కానీ చెంబుని తీసుకొని ఈ విధంగా స్వస్తిక్ సింబల్ని వేసుకొని దీని నిండా నీళ్ళని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో కూడా ఆవు నెయ్యి వేసుకొని ఈ విధంగా తమలపాకును కట్ చేసుకొని దీపాన్ని అయితే రెడీ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్షీర దీపాన్ని వెలిగించుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా ఈ దీపాన్ని కూడా, ఈ జలదీపాన్ని కూడా వెలిగించుకోవాలండి. సగం వరకు నీళ్ళు వేసుకోవాలి. తర్వాత ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా ఈ దీపాన్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఈ దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఈ విధంగా జలదీపాన్ని కూడా వెలిగించుకున్నానండి. ఉప్పు దీపాన్ని, అదేవిధంగా క్షీరదీపాన్ని, అంటే పచ్చిపాలు అండి ఇవి. పచ్చిపాలతో ఈ విధంగా దీపం పెట్టుకుంటే మంచిది. ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకున్నాను. ఈ విధంగా ధూపాన్ని అయితే వెలిగించుకోవాలండి. లక్ష్మీ అమ్మవారికి అయితే ధూపం అంటే చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా ధూపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరుకుతాయి, తీసుకొని ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ విధంగా మారేడు దళాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా మారేడు దళం తీసుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా నేనైతే 9 మారేడు దళాలు తీసుకున్నాను. అష్టలక్ష్ములు కాబట్టి ఈ విధంగా 9 అయితే నేను మారేడు దళాలు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ లక్ష్మీ అమ్మవారికి అయితే ఈ మారేడు దళాల్ని సమర్పించుకోవాలండి. ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః అనుకుంటూ మనమైతే పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తరం కానీ, లక్ష్మీ అష్టోత్తరం మనం చదువుకోలేమని అనుకుంటే ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః అనుకుంటూ ఈ విధంగా పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ మారేడు దళాలతో పూజనైతే చేసుకున్నానండి. మారేడు దళాలతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి అని చెప్పేసి ఒక పంతులు గారు అయితే చెప్పారు. అందుకని చెప్పేసి నేను ఈరోజు లక్ష్మీవారము మారేడు దళాలు అయితే తెచ్చుకొని ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా చక్కగా లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. చక్కగా లక్షవారం సాయంకాలం కానీ లేదా లక్షవారం ఉదయం కానీ ఈ పూజనైతే చేసుకోవాలండి. ఈ విధంగా ఒక 5 లక్షవారాలు చేసుకుంటే చాలా మంచిది. మనకి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మనకి ఏదో ఒక రూపంలో లక్ష్మీ అమ్మవారు అయితే ధర్మబద్ధంగా మనకి సంపాదన అయితే వస్తుంది. లక్ష్మీ అమ్మవారిని అయితే నమ్మి ఈ పూజ చేయండి. చక్కగా ఉప్పు దీపాన్ని పెట్టుకోండి, అదేవిధంగా క్షీరదీపాన్ని పెట్టుకోండి, జలదీపాన్ని కూడా పెట్టుకోండి. ఈ 3 దీపాలంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టము కాబట్టి చక్కగా మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా ఈ పూజనైతే చేసుకోండి. 3 దీపాలు పెట్టాలని ఏం లేదు, మీకు ఈ మూడిట్లో ఏ దీపం నచ్చితే ఆ దీపం పెట్టుకుంటే మంచిది. నేనైతే ఈ 3 దీపాలు పెట్టాను కాబట్టి మీకు చెప్తున్నాను. దీనికైతే ప్రత్యేకించి వేరే ఏం అవసరం లేదండి. ఆవు నెయ్యి కావాలి. ఉప్పు అయితే ఒక ప్యాకెట్ మనం తెచ్చుకొని పెట్టుకున్నట్లయితే ఇంచుమించు నెల రోజులకి సరిపోద్దండి. ఆ ఉప్పు కొంచెమే వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ ఉప్పు దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పునైతే సింక్లో వేసుకోవాలి. సింక్ అయితే నీట్గా ఉండాలి. సింక్లో వేసుకున్న తర్వాత ట్యాప్ని అయితే తిప్పేసుకుంటే ఆ ఉప్పు అంతా కూడా కరిగిపోతుంది. తర్వాత 3 ప్రమిదలను కూడా తీసుకొని చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ పూజకైతే ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఆ ఆవు పాలు ఉన్నాయి కదండి, రేపు శుక్రవారం కాబట్టి శుక్రవారం వేయకుండా శనివారం అయితే ఆ ఆవు పాలను అయితే బయట మొక్క మొదటిని వేసుకోవచ్చు. ఆ నీటిని కూడా మొక్క మొదటిని వేసుకోవచ్చు. రేపైతే పీఠం కదపకూడదండి. అంటే పీఠం కదిపేసుకోవచ్చు కానీ ఈ ఉప్పు ఇవేమి తీయకూడదు, అలాగా ఉంచుకోవాలి. తర్వాత శనివారం ఉదయాన్నే అయితే తీయాలి, ఎందుకంటే శుక్రవారం రోజు తీయకూడదు, లక్ష్మీ అమ్మవారు ఇది కాబట్టి.
ఈ విధంగా పూజనైతే చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. వాచింగ్ చేసినందుకు thank you very much అండి. Thank you friends. మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్లయితే మన వీడియో చాలామంది చూస్తారు. అదేవిధంగా షేర్ చేయండి. మీరు వీడియో షేర్ చేసినట్లయితే నాకు సపోర్ట్ చేసినట్లు అవుతుంది. మీరు అందరూ సపోర్ట్ చేయటం వల్ల నేనైతే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.